Repu budavaramu చాలా మంచి రోజు. మీకు ఏవైనా తీరని కోరికలు ఉన్నా, ఆర్థికపరమైన సమస్యలు ఉన్నా సరే రేపు బుధవారం రోజున ఇప్పుడు నేను చెప్పబోయే చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. అద్భుతమైన ఫలితాలు కలగడమే కాకుండా ఇరవై నాలుగు గంటల్లో మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. అంతేకాకుండా మీకు తక్షణం డబ్బు కావాలి అన్నా, మీకు ఏదైనా సమస్య వెంటాడుతూ ఉన్నా ఆ సమస్యకి కూడా తప్పకుండా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం దొరుకుతుంది. ఖచ్చితంగా పరిహారం చాలా చిన్నది కానీ ఫలితం చాలా పెద్దది. అందువల్ల మీరు ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే లభిస్తుంది. అయితే రేపు బుధవారం రోజున ఈ యొక్క చిన్న పరిహారాన్ని చేసుకోండి. అయితే మీకు ఒక చిన్న డౌట్ రావచ్చు, ఈ పరిహారం అనేది ఏ సమయంలో చేసుకోవాలి అండి అని. అయితే ఈ పరిహారం అనేది మీరు సాయంకాలం చేయవచ్చు, చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. అయితే బుధవారం రోజున మనకు వెంకటేశ్వర స్వామి అనుగ్రహాన్ని పొందాలి అనుకునేవారు ఎవరైనా చాలా కష్టాల్లో ఉన్నవారు గనక బుధవారం అంటే ఆ వెంకటేశ్వర స్వామికి ముడుపుని కట్టాలి అనుకునేవారు బుధవారం రోజున ముడుపుని కట్టవచ్చు. ఇక ఆ ముడుపు ఎలా కట్టాలో ఇంకో వీడియోలో తెలుసుకుందాం. కానీ ఇప్పుడు రేపు బుధవారం రోజున ఏ పరిహారాన్ని చేస్తే మన ఇంట్లో సమస్యలన్నీ తొలగిపోతాయి, ఏ పరిహారం చేస్తే అప్పుల బాధల నుండి విముక్తి పొందుతాము, అంతేకాకుండా ఏ పరిహారం చేస్తే మనకు తక్షణం సమస్యకి పరిష్కారం దొరుకుతుందో ఆ పరిహారాన్ని మనం తెలుసుకుందాం. పరిహారానికి కావలసిన వస్తువులు, పరిహారంలో వాడే వస్తువులు అన్నీ కూడా ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీని తొలగించి మనకు వెంటనే పాజిటివ్ ఎనర్జీని తెచ్చేవి. కాబట్టి పరిహారం చాలా పురాతనమైనది. పరిహార శాస్త్రంలో మనకు పరిహారంలో వాడే దొడ్డుప్పు గురించి ఎంతో అద్భుతంగా చెప్పబడింది. దొడ్డుప్పు అంటే మన నెగిటివ్ ఎనర్జీని తొలగించడంలో దొడ్డుప్పుని మించింది ఇంకొకటి లేదు అని చెప్పుకోవచ్చు. దొడ్డుప్పు లక్ష్మీప్రదమైంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా సరే మీరు ఒక చిన్న పరిహారాన్ని పాటించితే గనక మీరు భార్యాభర్తల మధ్య గొడవలను తగ్గించుకొని ఎప్పుడూ కూడా ఆనందంగా కలిసి ఉండవచ్చు. అయితే ఆ పరిహారంతో మనం ఇప్పుడు తెలుసుకుందాం. చాలామంది ఇళ్లల్లో ఎప్పుడూ కూడా భార్యాభర్తలు గొడవ పడుతూ ఉంటారు. వారు ఒక్క క్షణం కూడా ఆనందంగా గడపలేరు. చిన్న చిన్న విషయాలని పెద్దగా చేసుకుంటూ వారి ఇంట్లో ప్రశాంతత లేకుండా చేసుకుంటారు. అయితే అదే సమయంలో గొడవ పెరిగి వారి మధ్య మాటలు కరువవుతూ ఉంటాయి. వారికి తరచూ గొడవలు ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటాయి. వారిని ఆనందంగా గడపనివ్వకుండా ఏదో ఒక దుష్టశక్తి అనేది అడ్డుకుంటూనే ఉంటుంది. ప్రతి ఇంట్లో కూడా ఇవన్నీ చాలా సహజం. వారికి భార్యాభర్తల మధ్య గొడవనే కాకుండా ఆఫీస్ పనులు కావచ్చు, ఉద్యోగంలో సమస్యలు కావచ్చు, అప్పుల బాధలు కావచ్చు, ఎవరికి చెప్పుకోలేని ఏదో ఒక సమస్య అయితే ప్రతి ఒక్కరిని వెంటాడుతూ ఉంటుంది. అయితే అదే సమస్య ఏ సమస్య అయినా సరే మనకు తీరడానికి ఎన్నో పరిహార శాస్త్రంలో పరిహారాలు అయితే తెలుపబడినవి. అయితే ఇప్పుడు మనం తెలుసుకోబోయే పరిహారం, భార్యాభర్తల మధ్య గొడవ ఉంటే గనక ఈ పరిహారాన్ని పాటించి చూడండి, తక్షణం మార్పుని గమనిస్తారు. ఆ రోజు నుండి మీరు ఆనందంగా కలిసిమెలిసి జీవిస్తారు. అయితే దానికోసమని ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. అందులో ఒక ఐదు లవంగాలు, ఐదు మిరియాలను తీసుకోండి. ఇక ఆ ఐదు లవంగాలు, ఐదు మిరియాలను ఎరుపు రంగు వస్త్రంలో వేసి అందులో కొంచెం ఒక గుప్పెడు రాళ్ళ ఉప్పుని కూడా వేసి మూటలాగా కట్టండి. ఆ మూటను మీరు పడుకునే బెడ్రూమ్ అంటాం కదా, మీరు పడక గది, ఆ బెడ్రూమ్లో మీ బెడ్ కింద పెట్టండి. ఏదైనా బౌల్లో ఆ మూటను వేసి ఆ బౌల్ని మీ బెడ్ కింద పెట్టండి. ఇక ఆ రోజు నుండి మీరు చాలా ఆనందంగా గడుపుతారు, మీ సమస్యలన్నీ తీరుతాయి. ఇక అంతేకాకుండా మీకు తక్షణం డబ్బు కావాలి, తక్షణం సమస్యలు తీరాలి అంటే గనక ఒక ఏడు ఎండుమిరపకాయలను, తొడిమె తీయని ఎండు మిరపకాయలను తీసుకోండి. అంతేకాకుండా ఒక గుప్పెడు రాళ్ళ ఉప్పుని కూడా తీసుకోండి. ఇక అంతేకాకుండా మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, పొట్టు తీయని ఆవాలు అని, పసుపు రంగులో ఉండే పొట్టు తీయని ఆవాలను కూడా తీసుకోవాలి. ఇక వీటన్నింటినీ కలిపి మీ పైనుండి దిష్టిలాగా తీసుకోవాలి. అంటే రాళ్ళ ఉప్పు పిడికెడు, అలానే పొట్టు తీయని పసుపు రంగులో ఉండే ఆవాలు, ఎండు మిరపకాయలు తొడిమె తీయనివి ఏడు, ఇవన్నీ తీసుకొని మీ పైనుండి దిష్టి తీసుకోండి. దిష్టిని తీసుకున్న తర్వాత వాటిని స్టవ్ పైన పెట్టి లైట్గా వేడి చేయండి. అలా వేడి చేసిన దానిని తీసుకొని వెళ్ళి మీరు ఎవరూ తొక్కని చోటు పడేయండి. అలా చేయడం వల్ల మీకు ఇరవై నాలుగు గంటల్లో మీ సమస్య అనేది తీరిపోతుంది. ఏ సమస్య అయినా సరే తప్పకుండా తీరిపోతుంది అని మన పరిహార శాస్త్రంలో చెబుతున్నారు. అంతేకాకుండా మీకు అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇంకా తీరని కోరికలు, ఏదైనా సమస్య కానివ్వండి, మిమ్మల్ని ఏదైనా సమస్య పట్టి పీడిస్తూ ఉంటే గనక ఆ సమస్య నుండి మీరు ఇరవై నాలుగు గంటల్లో విముక్తిని పొందుతారు. చాలామంది అప్పు తీసుకున్నవారు కావచ్చు, అలా లేదంటే ఇంకా ఇతర సమస్యలతో కావచ్చు, నలిగిపోతూ ఉంటారు. ఆ క్షణంలో వారికి ఏం చేయాలో అర్థం కాదు. కాబట్టి అలాంటి సమస్యలను ఎవరైతే ఎదుర్కొంటూ ఉన్నారో వారందరూ ఈ చిన్న పరిహారాన్ని పాటించి వారి జీవితంలో ఆనందాలను పొందండి. మీకు డబ్బు ఆర్థికంగా మీరు చిదిగిపోయి ఉంటే, డబ్బు తక్షణం కావాలి, ఏం చేయాలి, ఎలా చేయాలి అర్థం కావట్లేదు అని మీలో మీరే నలిగిపోతూ కుమిలిపోతూ ఉండేవారు ఎవరైనా సరే ఈ చిన్న పరిహారాన్ని చేసుకోండి. దొడ్డుప్పు అనేది మనకు ధనాన్ని ఆకర్షించడానికి లేదా చెడుని తొలగించడంలో కూడా చాలా ముందుంటుంది రాళ్ల ఉప్పు. ఇలా ఈ చిన్న చిన్న పరిహారాలు budavaram రోజున చేయడం వల్ల భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గిపోవడం, వారి మధ్య అన్యోన్యత పెరగడం, అంతేకాకుండా వారి చుట్టూ ఏదైతే చెడు లేదా నెగిటివ్ ఎనర్జీ లేదా దుష్టశక్తి లేదా నరదిష్టి, నరఘోష, ఇలా ఏవైతే సమస్యలు వారికి తెలియకుండా వారి చుట్టే ఉంటూ సమస్యలను రేపుతున్నాయో నెగిటివ్ ఎనర్జీ, ఆ నెగిటివ్ ఎనర్జీ మొత్తం లాగేయబడుతుంది. ఇక లక్ష్మీదేవి యొక్క పూర్తి అనుగ్రహానికి పాత్రులు అవుతారు. అంతేకాకుండా ఇరవై నాలుగు గంటల్లో ధనం కావాలి అంటే మనం ఇప్పుడు చెప్పుకున్నట్టుగా ఏడు ఎండుమిరపకాయలు తొడమ తీయనివి, ఇంకా గుప్పెడు రాళ్ల ఉప్పు, అలానే పసుపు ఆవాలు, పొట్టు తీసిన పసుపు ఆవాలు చాలా శక్తివంతమైనవి. అవి ఎంతటి దిష్టి దోషాన్నైనా తొలగించగల శక్తిని కలిగి ఉన్నవి. అవి అన్నీ తీసుకొని పెనం మీద కొంచెం వేడిని చేసి ఆ ఆవాలను మీరు ఎక్కడైనా పడేయండి. ఫస్ట్ మీరు అవన్నీ తీసుకొని మీ మీ పైనుండి దిష్టిని తీసుకోండి. తర్వాత వాటిని పెనం పైన వేడి చేసి వాటిని ఎవరో తొక్కని ప్లేస్లో పడేయండి. అలా చేయడం వల్ల ఇరవై నాలుగు గంటల్లో మీ యొక్క సమస్యకి పరిష్కారం తెలుపబడుతుంది. మీ యొక్క సమస్య అనేది తొలగిపోతుంది. అప్పుల బాధలు, ఆర్థిక సమస్యల నుండి కూడా బయటపడతారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ఆల్ ట్యాప్ అని నొక్కండి.